కొంతమందికి చూసుకుంటే లైక్ హస్బెండ్‌కి అదర్ రిలేషన్స్ ఉంటాయి. సో, అతనొచ్చి భార్యతో కలిసినప్పుడు భార్యకొచ్చే ఛాన్స్ కూడా ఉంది ఈ వైట్ డిశ్చార్జ్. సో, ఇది కూడా మీరు కరెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటొచ్చేసి ఎప్పుడైతే వుమెన్ ఉంటారు గదా! సో, ఆ వుమెన్ అనే వాళ్ళు హైజీన్ ఫుడ్ తీసుకోవడం. హైజీన్ అంటే ఎప్పుడు వీక్‌గా ఉండడం, నీరసంగా ఉండడం, సరైన ఆహారం తీసుకోకుండా ఏదో ఫ్యామిలీ కోసమని, పిల్లల కోసమని వాళ్ళ హెల్త్ వాళ్ళు చూసుకోకుండా, మంచి ఫుడ్ తినకుండా ఏదో ఉన్నది తినేసి అట్లా ఉంటూ ఉంటారు. అలాంటప్పుడు కూడా వీళ్ళకి ఎనీమియా ప్రాబ్లమ్ వస్తుంది. ఆ ఎనీమియా ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళలో కూడా మనం చూస్తాము. సో, అందుకని మనము మ్యాంగోస్ తింటాం కదా అండి సమ్మర్‌లో. చక్కగా ఆ మ్యాంగోస్‌లో మనము లోపల జీడి ఉంటది. సో, ఆ జీడి తీసేసుకొని దాన్ని చక్కగా మనం ప్రాసెస్ చేసుకొని, అంటే శుద్ధి చేసేసుకొని, ఎండలో బాగా ఎండపెట్టేసేసుకొని, దాన్ని మనం పౌడర్ చేసేసుకొని బాగా ఆ పౌడర్‌ని గోరువెచ్చని పాలల్లో 3-5 గ్రామ్స్ ఆఫ్ పౌడర్‌ని, జీడి పౌడర్‌ని ఆ పాలల్లో మిక్స్ చేసేసుకొని, ఒక స్పూన్ హనీ మిక్స్ చేసేసుకొని గనక తాగగలిగిన వాళ్ళైతే 2 పూట్ల ఉదయం, సాయంత్రం తీసుకోవచ్చు. తాగలేని వాళ్ళైతే కనీసం ఒక్క పూటైనా మీరు తీసుకున్నట్లయితే ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లమ్ అనేది కంట్రోల్ అవుతుంది.